టైం బాగోలేకపోతే అరటిపండు తిన్నా పన్ను విరుగుతుందనే సామెత మోహన్ బాబు విషయంలో నిజమే అనిపిస్తోంది. ఏ క్షణమైనా మోహన్ బాబును అరెస్టు చేసేందుకు సిద్ధమవుతున్నారు పోలీసులు. సినీ నటుడు మోహన్ బాబు అరెస్టుకు రంగం సిద్ధమైందా అంటే అవునని అంటున్నాయి న్యాయవర్గాలు. మీడియా ప్రతినిధిపై దాడి కేసులో పహాడీ షరీఫ్ పోలీసులు మంచు భక్తవత్సలంపై హత్యాయత్నం కేసు నమోదు చేశారు. జల్పల్లిలోని మోహన్ బాబు ఇంటి వద్ద కొద్ది రోజుల క్రితం హైడ్రామా నడిచింది. ఈ క్రమంలో తన ఇంట్లోకి ప్రవేశించిన మీడియా ప్రతినిధులపై మోహన్ బాబు దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో ఒక విలేకరికి తీవ్ర గాయాలయ్యాయి. దీంతో పోలీసులు మోహన్ బాబుపై కేసు నమోదు చేశారు. తనను అరెస్టు చేయొద్దని మోహన్ బాబు హైకోర్టును ఆశ్రయించిన సంగతి తెలిసిందే. దీంతో కోర్టు ఈ నెల 24 వరకు ముందస్తు చర్యలొద్దని పోలీసులకు తెలిపింది. ఈ కేసులో ముందస్తు బెయిల్ కోసం హైకోర్టు మరో పిటిషన్ దాఖలు చేశారు మోహన్ బాబు. ఈ పిటిషన్ ను హైకోర్టు కొట్టేసింది. ఆ గడువు నేటితో ముగియడంతో రాచకొండ పోలీసులు మరోసారి మోహన్ బాబు విచారణకు పిలవనున్నారు. ఈ నేపథ్యంలో ఆయన్ని అరెస్టు చేసే అవకాశాలున్నాయని చెప్తున్నారు. మోహన్ బాబు ఎక్కడ ఉన్నారు అన్న పూర్తి వివరాలు తెలుసుకోవడానికి పోలీసులు ప్రయత్నం చేస్తున్నట్లు తెలుస్తోంది. ఒకవేళ నోటీసులు జారీ చేసిన తర్వాత కూడా మోహన్ బాబు హాజరు కాకపోతే ఆయన అరెస్ట్ అవ్వడం ఖాయమని తెలుస్తోంది. మరి మోహన్ బాబు విచారణకు వస్తారా, లేక పోలీసులు తమ పని తాము చేసుకుపోతారా? చట్టం పుష్ప విషయంలో ఒకలా, పెదరాయుడు విషయంలో మరోలా ప్రవర్తిస్తుందా అనేది ఉత్కంఠంగా మారింది. మరోవైపు మోహన్ బాబు ఎక్కడ ఉన్నారన్నది సస్పెన్స్ గా ఉంది.
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.